హాయ్ ఫ్రెండ్స్, ఇది మొత్తం అడవి ప్రాంతం. చుట్టూ కొండలు, చుట్టూ అడవి ఉన్నటువంటి ప్రాంతం ఫ్రెండ్స్. ఈ ప్రాంతంలోకి నేనైతే వ్యాపారానికి అయితే వెళ్ళాను. బండి ఆపుకొని అయితే ఈ వీడియో అయితే తీశాను. చుట్టూ ఎవరు ఉండరు, అడవి. చూడండి, నా చుట్టూ మొత్తం అడవి, దగ్గరగా కనిపించే కొండలు ఉన్నాయి. చూడండి, మట్టి రోడ్డు, చిన్న మట్టి రోడ్డు. ఈ ప్రాంతం అనేది మొత్తం అడవి ప్రాంతం సంబంధించిన అన్ని తండాలు, అడవి ప్రాంతం. నేను ఒక్కనే ఉన్నాను. చూసుకొని నేనైతే ఇంకా అయితే బైక్ బండి మీద, నా యాక్సెల్ బండి మీద అయితే బయలుదేరుతున్నా. మట్టి రోడ్డు, ఎవరు ఉంటారు ఫ్రెండ్స్. వ్యాపారానికి అయితే ఎట్నే షార్ట్ కట్ రూటు, ఇది వేరే వేరే ఊళ్ళకి షార్ట్ కట్ రూట్ అయ్యి నేను బయలుదేరా. షార్ట్ కట్ రూట్ అనమాట. మన వ్యాపారానికి దగ్గరగా షార్ట్ కట్ రూట్ అని అడవిలో ఉండగా చిన్న మట్టి రోడ్డు ఉంటే బయలుదేరి వెళ్ళిపోతాను అనమాట. ఆ ఊరు ఏంటనేది మనైతే నేనైతే చెప్పలే. మీకు ఎవరైనా తెలిస్తే కనుక్కోండి, కింద కామెంట్ చేయండి. చూడండి, అడవి మొత్తం ఎవరు ఉండరు, చిన్న మట్టి రోడ్డు అంతా. ఇది అడవులు అంటే నల్లమల్ల అడవులు లేకపోతుంది. కొండలు తప్పితే ఎవరు ఉండరు అసలు, పొలాలు కూడా ఉండవు. నాకైతే కొద్దిగా భయం అయితే అనిపించింది. కొత్తగా వెళ్ళాను ఈ రూట్, షార్ట్ కట్ రూట్ అని చెప్పారు వెంటనే. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అడివే, మట్టి రోడ్డు ఏమి ఉండదు. ఇంకా పోతానే ఉంటా ఇట్లా భయం భయంగా వెళ్తూనే ఉంటా. కొద్దిగా భయం అయితే అనిపించింది. తిరిగే ప్రదేశం కూడా కాదు, సన్న రోడ్డు, వెళ్తూనే ఉండా. ఈ ఏరియా ఎవరన్నా తెలిస్తే కామెంట్ చేయండి. అడవి ప్రాంతం.